iDream ప్రేక్షకులకు స్వాగతం. ఇది నా పర్సనల్ ప్రోగ్రామ్. నేను మీ నాగేంద్ర కుమార్. నా ఎడిటర్స్ కట్ ప్రోగ్రామ్కి ఇప్పుడు చాలా స్పెషల్ గెస్ట్ iDream స్టూడియోకి వచ్చారు. ఆవిడే సత్యకృష్ణ గారు. చాలా మంచి డొమెస్టిక్ రోల్స్, సంసారపక్షమైన పాత్రలు, వాటితో ప్రేక్షకులకి చాలా బాగా ఐడెంటిఫై అయ్యి ఇండస్ట్రీలో కూడా సత్యకృష్ణ గారు అనగానే ఇటువంటి కైండ్ ఆఫ్ క్యారెక్టర్స్ రాయాలని రైటర్స్, డైరెక్టర్స్ కూడా అనుకునేంత ఒక మంచి ఇమేజ్ని సంపాదించుకున్న సత్యకృష్ణ గారు ఇప్పుడు మనతో పాటు స్టూడియోలో ఉన్నారు. Let us welcome her with both the hands. నమస్తే అమ్మా.
నమస్తే అండి.
Welcome to our program. Thank you for honouring the <laughs> ఎందుకంటే మీరు మధ్య రోజుల్లో ఎక్కడ ఇంటర్వ్యూ ఇచ్చినట్టుగా నాకు కనిపించలేదు.
Thank you. లేదండి. అసలంటే I'm not very comfortable giving interviews. So, చాలామంది అడుగుతారు. కానీ ఎందుకో నాకు ఇంటర్వ్యూ మన వర్క్ should speak అని always I had that in mind. మనం ఏదన్నా చేస్తే that itself is an interview అని అనిపించేది. కానీ ఇప్పుడు మీరు పంతం మీద చెయ్యాలి, కనబడాలి అంటుంటే ఇంక సరే మీ మాట కాదనలేకొచ్చాను.
అంటే ఏం లేదమ్మా, ఇప్పుడు మీరు ఇన్ జనరల్గా మీ కెరీర్స్లో మీది ఒక స్పెషల్ కెరీర్. అంటే మీకు మంచి ఇమేజ్ ఉన్నా మీరు రెగ్యులర్ సినిమాలు చేయరు.
అవును.
ఎందుకు చేయరో ఎవరికి తెలీదు.
హ్మ్.
మీరు సైన్ చేయరా, లేకపోతే మీరు వచ్చిన క్యారెక్టర్లు మీకు నచ్చవా, ఏంటి అన్నది అందరికీ ఒక $1 మిలియన్ క్వశ్చన్, లేకపోతే ఒక సస్పెన్స్ సినిమా.
హ్మ్. <chuckles> సస్పెన్స్ ఏం కాదండి. What happens is నాకు ఒక లుక్ ఉంది. సో, చాలామంది ఈ లుక్‌ని మనం మార్చి వేరేలాగా చెయ్యాలి అన్న రిస్క్ చాలామంది డైరెక్టర్స్ తీసుకోరు. So, most of the time what happens is మనం ఒక ఇమేజ్ సెట్ చేసుకుంటే ఆ స్టీరియోటైప్ అయిపోతుందనమాట. సో, ఇన్ని బిగినింగ్ నుంచి నేను ఒక చిన్న కామెడీ కానీ, ఒక మదరో, వదినగానో మదర్ అంటే ఈ మధ్య చేస్తున్నాను. వదిన, అక్క ఇవి చేయడం బట్టి ఏమైందంటే అందులో సెట్ చేసేసుకున్నారనమాట. సో, ఏదైనా డిఫరెంట్ ట్రై చేయాలి అంటే that person should actually want to risk that అనమాట. ఈవిడతో మనం చేయగలమా అన్నది వాళ్ళ కాన్ఫిడెన్స్ ఉండాలి. వాళ్ళకుంటే ఇంక చేయించుకోవడానికి వాళ్ళు నాకేం ఉండదండి.
చేయడానికి మీకేం అభ్యంతరం ఉండదు.
అంటే కొన్ని చూడండి, if you are asking me ఎలాంటి క్యారెక్టర్స్ అభ్యంతరం ఉంటాయి అంటే, నేను నా బాడీ లాంగ్వేజ్ సెట్ కానివి అలాంటివి ఏమైనా అభ్యంతరం ఉంటాయేమో గానీ, బట్ అదర్‌వైజ్ యాక్టర్‌కి ఏ క్యారెక్టర్ వచ్చినా గానీ మనం చెయ్యాలనే ఉంటుంది గదా!
వదిలేయాలని అయితే ఉండదు కదా, 100%.
వదిలేయాలని ఎప్పుడు హ్మ్.
కానీ అంటే ఇప్పుడు మీరు ఆనంద్ సినిమా నుంచి స్టార్ట్ అయితే, అంతకుముందు నార్మల్గా డాలర్ డ్రీమ్స్ కదా బిగినింగ్, తర్వాత ఆనంద్తో మీరు బాగా ఎస్టాబ్లిష్ అయ్యారు.
హుహు. 'డాలర్ డ్రీమ్స్' అని ఒక్క సినిమా చేశాను. అవును. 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 అవును.
అందులో డైలాగ్ ఉంటుంది కదా, ఎవరు పేరు చెప్తే అని చిరంజీవి గారు ఇంద్ర సీన్ వేసి నువ్వు సినిమాలు ఎక్కువ చూస్తావు అన్నాడు.
అవును. 'ఇంద్ర' సినిమా సీన్ <laughs> అవును.
ఆ డైలాగ్ ఎంత పేలిందంటే థియేటర్లో, ఇప్పుడు కూడా ఎవరైనా సినిమాల గురించి మాట్లాడితే నువ్వు సినిమాలు ఎక్కువ చూస్తుంటా
అవును. అవును. అవునవును. చాలా ఏళ్ళు చాలా మంది అది వాడు.
ఊతపదం అయిపోయింది చాలా మందికి.
అవును. అవును. అవును.
అంటే మీరు ఆ జోనర్ క్యారెక్టర్స్ అంటే బాగా బోర్ కొట్టేసిందా మీకు?
ఆనంద్ తర్వాత అలాంటి క్యారెక్టర్ అసలు హార్డ్లీ చేశాను నేను, చేయలేదు అసలు.
Okay.
Anand was one of the characters అంతే.
అంతే.
దాని తర్వాత ఆనంద్ లాంటి క్యారెక్టర్ పడలేదు కూడా.
పర్లేదు, ఆఫ్ కోర్స్. బట్ మీరు తర్వాత రన్ ఆఫ్ the characters ఏవైతే ఉన్నాయో వాటితో మీరు కంఫర్టబుల్గా లేరండి?
ఉన్నాను. అంటే ఇప్పుడు ఆనంద్ తర్వాత ఏమైంది అంటే, నేను ఆనంద్ తర్వాత ఇమీడియట్గా సినిమాలు చేయలేదు. ఎందుకంటే I had my baby and దాన్ని చూసుకోవడం వల్ల నేను కొన్ని 1-2 ఇయర్స్ చేయలేదు. దాని తర్వాత when I was back to Hyderabad, నేను బెంగళూరు నుంచి హైదరాబాద్ షిఫ్ట్ అయిన తర్వాత I thought ఎందుకు నాకు దేవుడిచ్చిన అవకాశం ఎందుకు దీన్ని వదులుకోవాలని మళ్ళీ I restarted my career అనమాట ఆనంద్ తర్వాత. దాని తర్వాత ఈ కొంచెం చిన్న సినిమాలు అవి ఇవి పడుతుండగా బొమ్మరిల్లు ఇలాంటి సినిమాలు పడ్డాయి.
బొమ్మరిల్లు పడింది.
సో బొమ్మరిల్లు కూడా నాకు మంచి పేరు తెచ్చింది ఆ సినిమా.
మంచి పెద్ద సినిమా ఒకటి, పెద్ద హిట్.
సినిమా హిట్ కాబట్టి, అవును.
అది ఒక కల్ట్ ఫిల్మ్ కదా బొమ్మరిల్లు అంటే.
అవును. అబ్సల్యూట్లీ, అవును.
సో తర్వాత వచ్చిన రోల్స్ అన్ని మీరు కంఫర్టబుల్గానే ఫీల్ అయ్యారా లేదా ఫోర్స్డ్గా చేసారా?
ఫోర్స్డ్గా ఏమి చేయమండి. కానీ ఓన్లీ థింగ్ ఏంటంటే ఇంకా కొంచెం చేసుండి, ఇంకా కొంచెం క్యారెక్టర్ మనది బాగా ఎలివేట్ అయ్యి ఉంటే, లేకపోతే మంచి క్యారెక్టర్ ఉంటే బాగుండు అని అనిపించేవి చాలా ఉన్నాయి సినిమాల్లో. కొన్ని మంచి సినిమాలు చిన్న క్యారెక్టర్ పడేది. సో అయ్యో ఇంత పెద్ద సినిమాలో ఇంకొంచెం పెద్ద క్యారెక్టర్ పడి ఉంటే బాగుండు అన్న ఫీలింగ్ ఎవరికన్నా ఉంటుందేమో.
ఏంటి ఆ సినిమాలు మీకు ఎలా అనిపించింది?
అంటే ఇప్పుడు పేర్లు అడిగితే నాకు గుర్తు రావట్లేదు. కొన్ని చాలా మంచి హిట్ సినిమాల్లో ఇంకా క్యారెక్టర్ బొమ్మరిల్లే అనుకోండి, బొమ్మరిల్లో కూడా ఇంకొంచెం క్యారెక్టర్ బాగుంటే బాగుండు అని అనిపించేవి ఉంటాయన్నమాట అలాగా.
అదేలేండి.
సో ఆనంద్ అంటే అసలు అనుకోకుండా అంత లెంత్ వచ్చేసింది.
అవును, అది అప్పుడు నార్మల్గా మీరు డాలర్ డ్రీమ్స్ తర్వాత కూడా కొంత గ్యాప్ ఇచ్చారు కదా?
అది. అంటే నేను ఎప్పుడు సినిమాల్లోకి వద్దాము అని అనుకోలేదండి. సినిమాలు was not నేను అంటే నేను నా కెరియర్ వాజ్ నేను హోటల్ మేనేజ్మెంట్ చదువుకున్నాను.
అసలు how did it happen అమ్మా మీరు సినిమాల్లోకి రావడం అన్నది? అవును, మీరు ఏదో తాజ్ గ్రూప్ లోని.
అవును, అక్కడ చేసేదాన్ని ఫ్రంట్ ఆఫీస్లో. సో శేఖర్ వాళ్ళ కో ప్రొడ్యూసర్ సునీత గారు అని, సునీత తాతి అని ఒక ఆవిడ ఉన్నారు. ఆవిడతో వచ్చి లంచ్కో దేనికో వచ్చారు, లేకపోతే ఆవిడ లంచ్కి వచ్చారు. So they saw me there అనమాట. అరే ఈ అమ్మాయి బాగుంటుంది, మనం సినిమా చేస్తున్నాం కదా, ఈ అమ్మాయిని అడుగుదాము అని అడిగారు. సో వీళ్ళు ఏం అడుగుతున్నారో కూడా నాకు అర్థం కాలేదు అప్పుడు. సో నా క్లాస్మేట్ ఒక అబ్బాయికి చెప్పాను నేను, "హాయ్, ఇలా అడుగుతున్నాను", చాలా చిన్నదాన్ని అప్పుడు. ఇలా అడుగుతున్నా, ఏముంది ఏం పోతుంది ఆడిషన్ అంటే పోదాం పదా అంటే బైక్ మీద వెళ్ళాము ఆడిషన్.
ఓకే ఓకే
సో అది వాళ్ళు ఫ్లాట్లోనో ఎక్కడో చేశారు. మేము అనుకున్నాం ఏంటి ఫ్లాట్లో ఆడిషన్స్ ఏంటో, అసలు ఆడిషన్ అంటే కూడా తెలియదు.
అదేలే.
సో వెళ్తే ఏదో డైలాగులు చెప్పారు, అది ఏం చెప్పానో కూడా నాకు గుర్తులేదు ఇప్పుడు. So they said okay will work అని. సో ఆ ఎంటైర్ ఫిల్మ్ మా షిఫ్ట్ ప్రకారంగా జరిగిందనమాట. సో నేను ఈ షిఫ్ట్లో ఉన్నాను అంటే పాపం Shekhar would plan the morning shoot, లేకపోతే ఈవినింగ్ షూట్ అలాగా. సో అలా
అంటే ఉద్యోగం చేసుకుంటూనే చేశారు.
చేసుకుంటూ చేసాను. Because I never thought ఇది సినిమాలు నా కెరియర్ అవుతుంది అని నేను ఎప్పుడూ అనుకోలేదు. ఆ టైంలో అసలు ఊహించలేదు కూడా.
సో, వచ్చింది ఏదో చేసుకున్నాము అంతే. ఇంక దాని తర్వాత మర్చిపోయాను కూడా దాని గురించి. <laughs> సో, అంటే it was because background లేదు కదా! So, I didn't even know what that was.
Okay. మీరు మామూలుగా మీ బ్యాక్గ్రౌండ్ ఏంటమ్మా అంటే?
So మా పేరెంట్స్ ఇద్దరు బ్యాంక్ అండి. సో, they used to ఎస్‌బీఐలో పనిచేసేవాళ్ళు. అండ్ మా గ్రాండ్ పేరెంట్స్ గానివ్వండి, ఏమన్నా వాళ్ళందరూ ఎంప్లాయీస్ అనమాట.
ఓకే, సినిమాకి సంబంధించిన వాళ్ళు ఎవ్వరు లేరు?
లేదు. అస్సలు కనెక్షనే లేదు.
ఓకే, ఎక్కడ ఇక్కడ తెలంగాణలోని ఏదో ఊరు కదా?
నేను పుట్టి పెరిగిందంతా ఇక్కడే తెలంగాణలోనే.
ఇక్కడ హైదరాబాదే.
హ్మ్. హ్మ్.
హైదరాబాద్. సో ఆ ఎడ్యుకేషన్ అంతా కూడా హైదరాబాదే.
హైదరాబాద్‌లోనే చదువుకున్నా.
సో మీరు హైదరాబాద్ పిల్ల అనమాట.
అవును. <laughs> తెలంగాణ. అంటే ఆంధ్ర పేరెంట్స్ ఆంధ్ర అయినా గానీ, నేను పుట్టి పెరిగిందంతా ఇక్కడే.
ఆంధ్ర అంటే ఎక్కడమ్మా?
గుంటూరు.
గుంటూరు.
హ్మ్.
ఓకే ఓకే. బట్ మీ ఆహాహా!
అమ్మది రాజమండ్రి. ఫాదర్‌ది Guntur.
Guntur. But born and brought up అంతా మీరు హైదరాబాద్.
ఇక్కడే. ఇక్కడే. వాళ్ళు ఇక్కడికొచ్చేసారనమాట. ఉద్యోగాలకి దానికి వాళ్ళు ఇక్కడికొచ్చేస్తే ఇంక మేము ఇక్కడే పుట్టాం.
అంటే తెలంగాణ వేరు, ఆంధ్ర వేరు. బట్ హైదరాబాద్ మళ్ళీ కంప్లీట్గా సెపరేట్గా వేరమ్మా.
అవును. అవును.
ఇక్కడ
ఇక్కడ ఆంధ్ర వాళ్ళు యాక్చువల్లీ చాలా ఎక్కువ మంది ఉన్నారు. హ్మ్.
ఉన్నారు.
సెటిలర్స్.
తర్వాత హైదరాబాద్ కల్చరు అంటే వెర్సటైల్ పీపుల్ ఇక్కడ వేరియస్ స్టేట్స్ నుంచి గట్టా ఉండడం.
హ్మ్. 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 అవును. అవును. వెరీ కాస్మో పాలిటిక్ సిటీ.
కా మీ మీ గ్రోయింగ్ అంతా ఎలా నడిచిందమ్మా ఇక్కడ?
అవును. అవును.
అంటే you are fast girl మామూలుగా ట్రెడిషనల్ కన్వెన్షనల్ గర్ల్ మీరు?
ఆ! అంటే ఫాస్ట్ అంటే I can be both.
Okay.
<laughs> So, ఇటు I can understand what fast because నా ఫ్రెండ్ సర్కిల్ ఇలా గూడా ఉన్నారు. And being traditional because I am married and so, మా ఇన్‌లాస్ సైడ్ వీళ్ళందరూ చాలా ట్రెడిషనల్. సో, అలా గూడా ఉంటాననమాట. So, I can adapt myself to both the cultures.
In both the cultures.
<laughs> Yeah!